రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరిలో మనకి తరచుగా ఆశించే తెగుళ్ళలో ఈ బిఎల్బి అనేది ఒక రకమైన బ్యాక్టీరియల్ సంబంధించిన తెగులండి. ఈ బిఎల్బి తెగులతో పాటు లీఫ్ బ్లాస్టు, నెక్ బ్లాస్టు అంటే అగ్గి తెగులు, ఈ మెడవిరుపు తెగులు వంటి జబ్బులకి కామన్గా మనకి ఒకే మందు కావాలనుకుంటాం కదా, అందుకు మనకి అందుబాటులో ఉండే ఒక ప్రభావవంతమైన మందు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ వరి పైరు నాశించే బిఎల్బి బ్యాక్టీరియల్ లీఫ్ బ్లాస్ట్తో పాటు ఈ ఆకుమచ్చ మరియు మెడవిరుపు అంటే నెక్ బ్లాస్టు, వీటితో పాటు వరి కంకి నాశించే ఈ మానిపండు తెగులు వంటి జబ్బులను కూడా ఈ మందు నివారించగలదు. ఇక ఈ మందు విషయానికి వస్తే పూర్తిగా వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ మందు పేరు వచ్చేసరికి Graliz, సింజెంటా కంపెనీ వారి ఉత్పాదన అండి. ఈ యొక్క Graliz వాడటం వల్ల పైరులో మనకి ఎటువంటి తెగుళ్ళు అనేవి ఆశించకుండా మనం కాపాడుకోవచ్చు. ఇది తెగులు రాకముందు ఒకసారి కనుక స్ప్రే చేసుకోగలిగితే ఈ మందు వరి పంటపై కనీసం ఇరవై ఐదు నుంచి నలభై రోజుల వరకు ఎటువంటి తెగులు రాకుండా ఆపగలదు. దీన్ని వాడటం వల్ల వరిలో వచ్చే వేరుకుళ్ళు తెగులు కూడా నివారించబడుతుంది. మనకి ఈ బ్లాస్ట్ కంట్రోల్ అవటంతో పాటు గింజ యొక్క రంగు బంగారపు రంగులో ఉండి మంచి ధర పలికే అవకాశం ఉంది. వరిలో మనం తరచుగా కంకిపైన నల్లనక్కు అనే ఒక తెగులు గురించి కూడా మనం చూసి ఉంటామండి. దీనివల్ల వరి కంకిలో అక్కడక్కడ నల్ల గింజలు ఉంటాయి. దీనివల్ల రేటు తగ్గిపోయి మనకి రైతు నష్టపోతుంటాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ Graliz కనుక స్ప్రే చేసుకోగలిగితే మనకి మంచి రంగు కల వడ్లు అనేవి మనకి దిగుబడి వస్తుందండి. ఈ గ్రాలిజ్లో ఉన్న కెమికల్ మనం చూసుకుంటే కాసుగా మైసిన్ ఐదు శాతము, దాంతోపాటు కాపర్ ఆక్సిక్లోరైడ్ నలభై ఐదు శాతము పొడి మందు రూపంలో ఉంటుందండి, వెటబుల్ పౌడర్ రూపంలో.
ఇవి మనకి మార్కెట్లో వంద గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు, ఐదు వందల గ్రాములు మరియు ఒక కేజీ ప్యాకెట్లలో మనకైతే లభ్యమవుతుందండి. ఈ మందుని మనం వరిలో ఎంత మోతాదులో వాడాలనేది ఇప్పుడు చూద్దామండి. ఎకరానికి వచ్చేసరికి ఈ మందుని రెండు వందల ఎనభై గ్రాములు మనం రెండు వందల లీటర్ల నీళ్ళలో కనుక కలిపి స్ప్రే చేసుకోగలిగితే ఈ అన్ని రకాల ఈ తెగుళ్ళు అనేవి కంట్రోల్లో ఉంటాయి. మరొకసారి ఈ తెగుళ్ళ గురించి వివరిస్తాను. మొదట bacterial leaf blast B L B, neck blast, leaf blast మరియు ఈ పాము పొడ, మానిపండు తెగులు మరియు వేరుకుళ్ళు లాంటి తెగుళ్ళని సమర్థవంతంగా నివారిస్తుంది. రైతు సోదరులు గమనిక, ఈ మందు మనకి మార్కెట్లో ఎక్కడ కనపడ్డా వదలొద్దండి. తప్పకుండా తెచ్చుకొని ఒక్కసారి అయినా స్ప్రే చేసి చూడండి. దీని ఫలితం అనేది ఖచ్చితంగా మనకి కంటికే తెలుస్తుందండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.